యజుర్వేదము ముప్పై ఒకటో అధ్యాయంలో ఇరవై రెండో మంత్రము. ఇందులో విషయము శ్రీ శోభ అంటే శ్రీ అంటే లక్ష్మి అని అందరికీ తెలిసిన విషయం. దాన్ని శోభ అని వేదంలో చెప్తున్నారు. దానికే ఐశ్వర్యము అనే పేరు కూడా మనం ఉన్నది ఇందులో అర్థం. ఇది ఈ మంత్రం గురించి చెప్పుకుందాం. శ్రీ అనేది ఓం శ్రీశ్చతే లక్ష్మీశ్చ వత్స్యానహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపమశ్వినౌ వ్యాప్తం ఇష్ణన్నిషాణాముం మ ఈశాణ సర్వలోకం మా ఈశాణ. ఇందులో ప్రతిపదార్థము ఓ జగదీశ్వర, తే ఏ నీ యొక్క శ్రీహి సమగ్ర శోభ చ మరియు లక్ష్మీహి సకల ఐశ్వర్యము చ కూడా పత్నైహి ఇద్దరు స్త్రీల వలనే ఉన్నవో అహో రాత్రే రేయింపవళ్ళు పార్శ్వే వెనుక ముందులో అశ్వినౌ సూర్య చంద్రులు వ్యాప్తం విస్తరించిన ముఖము వలె నక్షత్రాణి నక్షత్రములు రూపం రూపవంతములు మే నా యొక్క అముం పరోక్ష సుఖమును ఇష్టన్ కోరుచు ఈశాణ కోరుము మే నాకు సర్వలోకం అందరి దర్శనమును ఈశాణ ప్రాప్తింపచేయుము ఈశాణ అందజేయము. ఇది మంత్రంలో పదాలు, వాటి యొక్క అర్థాలు. ఇక్కడ భావార్థం. ఓ రాజులు మొదలగు మనుష్యులారా, ఈశ్వరుని న్యాయాది గుణములు వ్యాప్తి కృప పురుషార్థము సత్య రచన సత్య నియమములు ఎటులున్నవో అటులునే మీవి కూడా ఉండుగాక. అటులుండుట వలన మీకు ఉత్తరోత్తరము సుఖము పెంపొందునుగాక. ఇది ఇందులో ఏమిటున్నది? రాజు మొదలగు మనుష్యులారా, ఈ పాటించవలసింది వేదాన్ని అనుష్ఠానం చేయవలసింది కేవలం మనుషుల గురించే కాదు. రాజులంటే పాలకులు కూడా వేదాన్ని ఉన్న జ్ఞానాన్ని తెలుసుకుని దాని ప్రకారం కర్మలు చేయాలి. దానివల్ల ఏమవుతుంది? రాజు మరియు ప్రజలు కూడా ఏమవుతారు? ఉత్తరోత్తర సుఖము పెంపొందునుగాక, సుఖాన్ని పొందుతారు. ఇది ఇందులో భావార్థంలో ఇప్పుడు లక్ష్మీదేవి అనేది, ఇప్పుడు మనం లోకంలో ఉన్న లక్ష్మీదేవి ఈ బంగారము, నగలు, ధనము ఇవేమి ఇందులో ఎక్కడా రాల.
ఇవన్నీ ఏంటంటే పరమాత్మ యొక్క గుణాలుగా ఈ మంత్రంలో ఇవ్వబడింది. ఏమేమి గుణాలు ఉన్నాయి? న్యాయ గుణము, సర్వవ్యాపకత్వము, కృప అంటే సజ్జనుల పట్ల కృప కలిగి ఉండటము, పురుషార్థము. పరమాత్మ ఏం చేస్తున్నాడు? సృష్టి రచన చేస్తున్నాడు. ఎందుకంటే ఆయనకి ఆ జ్ఞానము సామర్థ్యం ఆయనకి మాత్రమే ఉంది, మరి ఇంకెవరికి లేదు. కాబట్టి ఆయన చేయవలసిన కార్యక్రమం ఏంటంటే ఆయన కర్తవ్యం ఇది, సృష్టి రచన చేస్తున్నాడు. అలాగే పరమాత్మని ఆదర్శంగా తీసుకునే మానవులు కూడా సోమరులు కాకుండా పురుషార్థం చేయాలి, కష్టపడి పని చేయాలి. అంటే పురుషార్థం అంటే వేదంలో కేవలం కష్టపడి పని చేయటమనే కాకుండా చతుర్విధ పురుషార్థములు అని ఇవ్వబడింది. చతుర్విధ పురుషార్థములు అంటే ధర్మ, అర్థ, కామ, మోక్షములు. ధర్మం అంటే వేదములో పరమాత్మ మానవులు ఎలా చరించాలని ఇచ్చారో ఆ రకంగా జీవించటం ధర్మ. రెండోది అర్థం అని ఇచ్చారు. అర్థం అంటే ధనం అంటే జీవిత యాత్రకు కావాల్సిన ధనాన్ని సేకరించుకోవటం అర్థం. అది కూడా ధర్మానికి అనుకూలంగానే అర్థం సంపాదించాలి. ఇతరుల దగ్గర దౌర్జన్యంగా ధనాన్ని పొందాలనే దురాలోచనతో చేయకూడదు. అది ధర్మానుకూలంగానే అర్థం సంపాదించాలి. తర్వాత కామము, కామం అంటే కోరికలు తీర్చుకోవాలి. జీవితంలో మనకు కావాల్సిన అవసరాలు కోరికలు తీర్చుకోవటానికి ధనం అవసరమే. ఆ ధర్మమును అనుకూలంగానే ఇటు అర్థము, ధనము, కోరికలు కలిగి ఉండాలి. దీనివల్ల ఏమవుతుందంటే నాలుగోది ప్రాప్తిస్తుంది. నాలుగోది అంటే ధర్మార్థ కామ మోక్షం. మోక్షం ప్రాప్తిస్తుందంటే దుఃఖానికి దూరం అవుతాం, దుఃఖాన్ని దూరం అవుతుంటే సుఖాన్ని పొందుతాం. ఇది ఇందులో ఉన్నటువంటి విషయం అన్నమాట. పురుషార్థం పరమాత్మ గుణం. అలాగే సత్య రచన, పరమాత్మ చెప్పిన వేదములు ఎక్కడ అసత్యం ఉండదు. సత్యరచనతో వేదాన్ని మనకు అందించారు కాబట్టి దాన్ని అనుసరించినప్పుడే మనం సత్యవంతులం అవుతాం, మన కర్మ కూడా సత్యవంతంగా ఉంటుంది. అలాగే సత్య నియమములు, సత్య నియమములు నియమ పరమాత్మ మానవులకు ఇచ్చిన నియమములు ఏమున్నాయో ఇవి జంతువుల కోసమో చెట్ల కోసం ఇచ్చినవి కాదు. చేతన స్వరూపులైన ఆత్మలైనటువంటి మానవులు నియమాలు పాటిస్తారు కాబట్టి వీళ్ళకు అందజేసే నియమాలు ఇవి. ఇతర జంతువులకు ఉన్నాయి నియమాలంటే అది స్వాభావికం, వాటి జీవితం కోసం చేసే స్వాభావికం వేరు. మానవులు ఏంటంటే జ్ఞానవంతులు కనుక బుద్ధితో నియమాలు పాటించాలనేది ఇందులో ఉంది. అలాగే మీరు కూడా ఉండుగాక. అలా ఉండటం వల్ల ఏమవుతుంది? పరమాత్మ ప్రాప్తి, ఈశ్వర ప్రాప్తి, ఆనంద ప్రాప్తి, అదే మోక్షం వలన కలిగేది. ఓమితిషం.